అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 19వ విడత నిధులు కేవలం మీ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న వారికి మనకు ముందుగా వేస్తామని కూడా ఆయన మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, ఏంటి, ఏ రైతులకు జమ చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయట్లేదు, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే మీకు తెలియజేయడానికి వీలుంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులకైతే డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ 19వ విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 3000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు అయితే వేస్తామని మరొక కీలక ప్రకటన చేసింది. ఇక ఏ బ్యాంక్ అకౌంట్ల కంటే ఇప్పటికే మీకు పలు వీడియోల్లో చెప్పాను నేను, ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ ఉన్న అకౌంట్లకు డబ్బులు పడతాయని. ఈ ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకున్నా కూడా గ్రామీణ ప్రాంత బ్యాంకుల్లో ఎవరైతే రైతులు బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో ఆ గ్రామీణ ప్రాంతం అంటే మనకు నేషనల్ బ్యాంకులు కాకుండా రూరల్ బ్యాంకులు ఏవైతే ఉంటాయో గ్రామీణ బ్యాంకులు, ఆ గ్రామీణ బ్యాంకుల్లో ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో ఆ రైతులకు తొందరగా డబ్బులు జమ చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి.